మనం వినాయకుణ్ణి మనం ఎలా పూజ చేస్తున్నాం? వినాయకుడిని ఎప్పుడెప్పుడు మనం పూజ చేస్తుంటాం? విద్యాభ్యాసం మొదలుపెట్టే ముందల, ఉద్యోగం ముందల, ఒక వ్యాపారం ముందల, అంటే ప్రపంచంలో మనుగడకి సంబంధించిన ప్రతి విషయంలో కూడా మనకి విఘ్నాలు రాకుండా సాఫీగా సజావుగా జరగాలి అని అనుకున్న ప్రతి విషయంలో మనం ప్రార్థించేది ఎవరు? ఆ మూలాధార చక్రంలో ఉండేటటువంటి వినాయకుడిని. అందుకని మనం ప్రార్థన చేస్తాం. ఆయన ఎందుకు గణాధిపతి చేశారంటే ఎన్నో గణాలను ఒకేసారి ప్రార్థించడం కష్టం కాబట్టి అన్ని గణాలకు అధిపతిని విఘ్నేశ్వరుని చేశారనమాట. విఘ్నేశ్వరుని ప్రణవ స్వరూపం అని కూడా అంటారు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు ప్రపంచమంతా ప్రణవంతో నిండి ఉన్నది అని పరమశివుడికి స్వామినాథుడు ఎలాగైతే బోధ చేశాడో, ఇప్పుడు ఆయన తమ్ముడైనటువంటి వినాయకుడే ఆ ప్రణవ స్వరూపం అన్నమాట. ఆ ప్రణవ స్వరూపమే మూలాధార చక్రంలో ఉన్నటువంటి వినాయకుడు. ఆయనని మనం ప్రార్థన దేనికి చేస్తున్నాం? మన ఉద్యోగం కోసం, మన విద్యాభ్యాసం కోసం, మన వ్యాపారం కోసం, ఇవన్నీ కూడా మనుగడ ప్రవృత్తుల కోసం చేసేటటువంటి ప్రతి కార్యంలో మనం విఘ్నేశ్వరుని తలుచుకుంటున్నాం అన్నమాట. దీని వెనక ఇంత రహస్యం ఉంది.